అందరికీ నమస్తే, నేను మీ Karthik Reddy. So welcome to Karthik Reddy vlogs. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే, అమ్మ అడక్క అడక్క నన్ను ఫస్ట్ టైం కన్నా నన్ను JUBILEE HILLS PEDDAMMA TEMPLE తీసుకెళ్ళు అని అడిగింది. సో యాక్చువల్లీ స్టార్టింగ్ పొద్దున తీయలేకపోయాము, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్. అమ్మ నిన్న నైట్ అడిగింది, వ్లాగ్ కూడా అనుకోలేదు, బట్ సడన్గా అనిపించింది మీతో షేర్ చేసుకోవాలనేసి. సో వెళ్ళాము, వెళ్ళి టెంపుల్లో దర్శనం చేసుకొని అండ్ వచ్చేటప్పుడు కొంచెం అటు ఇటు తిరిగి అండ్ వచ్చేటప్పుడు సుబ్బయ్య గారి హోటల్లో లంచ్ చేసేసి భోజనం చేసి వచ్చినాం. అండ్ అమ్మని ఫస్ట్ టైం కార్లో ఎక్కించుకొని అట్లా ఒక అట్లా చిన్న చిన్నగా అట్లా తిరిగి వచ్చినాం అన్నట్టు. అమ్మ చెప్పు, మాట్లాడు.
చాలా హ్యాపీగా ఫీల్ అయింది. బాబు రాత్రే చెప్పి పెట్టాను, అయితే సరే అమ్మా అన్నాడు. వెళ్ళాం, మంచి హోటల్ తీసుకెళ్ళాడు, మంచి ఫుడ్ తిన్నాము, అలాగా దర్శనం చేసుకున్నాం మంచిగా దేవుడి దగ్గర హ్యాపీగా ఫీల్ అయినాం.
అవును.
నేనైతే హ్యాపీ.
సో అట్లా
ఎప్పుడు పోను బయటికి, ఎక్కువ ఇష్టం ఉండదు నాకు అట్లా.
యాక్చువల్లీ తనకు బాగా ఇబ్బంది పడుతుంది అనమాట బయటకు వెళ్తే. So she doesn't go out much అనమాట. సో ఏదో ఏమో ఆమెకి ఎందుకు అనిపించింది ఏమో మరి సడన్గా టెంపుల్కి వెళ్ళాలని అనిపించింది అంటే, సో we we are like చలో వెళ్దాం అనేసి వెళ్ళాం.
అందుకే తీసుకోడు.
అండ్ డే అయితే అయిపోయింది. అండ్ <laughs> అది అండ్ మొత్తం చూసారనుకుంటా వ్లాగ్, చూ చూడండి, సారీ వ్లాగ్ చూడండి. అండ్
సో ఇప్పుడైతే మనం టెంపుల్ స్టార్ట్ అయిపోయినాం మేము. అండ్ ఇది మా ఫస్ట్ రైడ్ కార్లో. కారు కొన్న తర్వాత అమ్మ ఉన్నట్టున్నట్టుండి అడిగినుండే టెంపుల్కి వెళ్దామని. సో చాలా బాగా అనిపించింది. మన కార్ అంటే సొంత కార్లో అమ్మని పక్క సీట్లో కూర్చోబెట్టుకొని అలా రైడ్ చేసుకుంటూ అమ్మతో మాట్లాడుకుంటూ చాలా మంచిగా అనిపించింది నాకైతే, చాలా అనిపించింది. అండ్ మనకి ఇదే కదా కావాలి అంటే కష్ట అంటే ఒకటే చెప్తా మీకు, కష్టపడండి, కష్టపడితే అన్నీ మన దగ్గరకు వచ్చేస్తాయి. అండ్ కష్టపడినోడు ఎప్పుడూ చెడిపోలేదు, అండ్ బాగుపడిన వాళ్ళే ఉన్నారు. కష్టాన్ని నమ్ముకోండి, అదే మీకు అన్నీ ఇస్తుంది. సో అది. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. అండ్ అమ్మ హ్యాపీనెస్ అయితే వేరే. అమ్మ నవ్వుతూ హాయ్ అని చెప్పేసి, సో మీకు కూడా హాయ్ అని చెప్పేసింది అమ్మ. సో ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. పెద్దమ్మ టెంపుల్ అనగానే నాకు ఒక చిన్న స్టోరీ గుర్తుంది. చిన్నప్పుడు మేము అరౌండ్ నేను ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు ఈ టెంపుల్కి వచ్చినుండే. అమ్మ, డాడీ, అక్క, నేను అందరం వచ్చినుండే. బస్సులో వచ్చి పెద్దమ్మ టెంపుల్ చూసుకొని అట్లానే జూ పార్క్కి వెళ్ళి మొత్తం హైదరాబాద్ మొత్తం తిరిగి ఉండే అప్పుడు చిన్నప్పుడు. బట్ అంతా గుర్తుకు లేదు, బట్ మమ్మీ చెప్తూ ఉండేదన్నమాట, నువ్వు చిన్నప్పుడు ఆల్రెడీ పెద్దమ్మ టెంపుల్కి వచ్చినావు అని.
అండ్ ఇంకోటి అందరూ అంటుంటారు, గుర్తుందా మీకు, JUBILEE HILLS PEDDAMMA TEMPLE కానీ, ఫిలిం నగర్ కానీ, లేకపోతే హైటెక్ సిటీలో కానీ సెలబ్రిటీస్ వస్తారు అండ్ అంటే హీరో హీరోయిన్లు అందరూ వస్తారు అని చెప్పేసి. యా వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకి మొక్కులు ఉంటాయి, వాళ్ళకి తిరగాలని ఉంటుంది, వాళ్ళకి టెంపుల్స్కి రావాలని ఉంటుంది. యా డెఫినెట్గా వస్తారు, బట్ వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో రావడానికి రిఫర్ ప్రిఫర్ చేసుకుంటారు. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువ ఉంటుంది, రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఒకవేళ వచ్చినా
నాకు తెలిసి గార్డ్స్తోనే వస్తారు, లైక్ గార్డ్స్ని పెట్టుకొని వచ్చేస్తారు. సో యా, మేము వచ్చినప్పుడు అయితే మాకు ఏ సెలబ్రిటీ కనిపించలేదు అండ్ నేను ఒక్కడనే ఉన్నా. ఇప్పుడు విజిట్ చేసిన సెలబ్రిటీ అయితే నేనే అక్కడ. యా, సో టెంపుల్కి అయితే మేము వచ్చేసినాం లోపలికి. అండ్ అమ్మ ఎప్పుడో చూసింది కదా, మళ్ళీ ఇప్పుడు చూసేసరికి కొంచెం అటు ఇటు అబ్జర్వ్ చేస్తుంది. అండ్ టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. అండ్ రష్ అయితే చాలా ఉండే because మేము వచ్చింది సాటర్డే రోజు. అండ్ చూస్తున్నారు కదా క్రౌడ్ మొత్తం ఎట్లుందో మొత్తం. అగో అక్కడ ఇంకో స్టోరీ చెప్పనా మీకు. ఇక్కడ వన్ రూపీ కాయిన్ ఇక్కడ నించోబెట్టి మనసులో ఏదైనా ముక్కుంటేనంట మన కోరిక తీరుతుందంట. ఇది నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు కూడా విన్నాను, అంటే నాకు కొంచెం కొంచెం గుర్తుంది. యా, అండ్ అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు ఆ కాయిన్ పెట్టడానికి, చూస్తున్నారా? యా, అండ్ మనం నేను కూడా పెడదాం అనుకున్నా కానీ నాకు I mean అంత క్రౌడ్ గురించి వెయిట్ చేసి అక్కడ పెట్టే అంత లేకుండే. సో ఏదన్నా మనస్ఫూర్తిగా అమ్మని ఎటువంటి కల్మషం లేకుండా మొక్కుంటే అన్నీ అమ్మే చూసుకుంటుందని ఒక చిన్న నమ్మకంతో నేను అక్కడ వన్ రూపీ కాయిన్ ట్రై చేయకుండా వెళ్ళిపోయా. సో ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం దర్శనానికి లోపలికి వెళ్ళిపోతున్నాము. అండ్ చూసిరు కదా అదే ఎంట్రన్స్, అక్కడ లోపల అమ్మవారు ఉంటారు, <laughs> మీకు తెలుసు, బట్ స్టిల్ చెప్తున్నా. సో ఇప్పుడు మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు మీకు కూడా అమ్మవారిని రికార్డ్ చేసి దర్శనం చేపిద్దాం అని అనుకోని ఉండే. బట్ అక్కడికి వెళ్ళంగానే కెమెరాస్ చూడంగానే దింపేయండి, కెమెరా ఆఫ్ చేయండి అని చెప్పారు. సో నాకైతే దర్శనం చాలా బాగైంది, అమ్మవారు చాలా నిండుగా చాలా బాగుండే అండ్ మస్తు మస్తు అనిపించింది. అండ్ అమ్మ కూడా మస్తు ఖుషి అయింది. అండ్ నా దర్శనం అయితే నేను చేసుకొని నేను కొంచెం ముందుకు వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేస్తున్నా అమ్మ వాళ్ళ గురించి. అమ్మ వాళ్ళు నా వెనుకుండే, నేను ముందు ముందే వచ్చేసిన. అండ్ నేనైతే ఏదో తప్పిపో జాతరలో పిల్లోడు తప్పిపోతే వెతుకుతారు చూడ అట్లున్నా కదా. సో నేను దర్శనం తర్వాత ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఫస్ట్ నేను వెతికేది ఏంటంటే ప్రసాదం ఎక్కడ ఇస్తారు, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ అమ్ముతారు అనేది చూస్తా. సో నేనైతే ప్రసాదం లైన్కి వచ్చేసిన. మీరు లైన్ చూసినట్టయితే చూసిరా ఎంత పెద్ద లైన్ ఉందో. అండ్ క్రౌడ్ కూడా చాలా మంది ఉండే. వెయిట్ చేసి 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 నేనైతే కౌంటర్ దగ్గరకు వచ్చిన. అండ్ మీరు ప్రైజెస్ చూస్తే పులిహోర ఇరవై రూపాయలు, లడ్డు ఇరవై రూపాయలు. సో మేము నలుగురు ఉన్నాం కాబట్టి మూడు లడ్లు అండ్ మూడు పులిహోర తీసుకుందాం అనుకున్నా. అండ్ టికెట్స్ అయితే తీసేసుకున్నా నేను. ఇప్పుడు మనం పులిహోర దగ్గరికి వెళ్తున్నాం, పులిహోర కూడా తీసేసుకున్నా. అండ్ అప్పటికే టైం వచ్చేసి వన్ వన్ థర్టీ అవుతుండే. అండ్ ఫుల్ ఆకలి మీద ఉండే, ఎప్పుడెప్పుడు బయటకు వెళ్దాం ఎప్పుడెప్పుడు తిందామా అని ఉండే. లడ్డూలు కూడా తీసేసుకున్నా. లడ్డూలు తీసుకొని వెళ్తూ ఉంటే అక్కడ అండ్ ఎగ్జిట్లో ఒక ముగ్గురు అన్న అన్న వాళ్ళు ఎవరో ఉండే అండ్ గుర్తుపట్టిర్రు. అండ్ సెల్ఫీ కోసం వెయిట్ చేస్తుండే. నాకు మస్తు అనిపించింది. ఎవరికి ఉండదు చెప్పండి, ఎవరైనా గుర్తుపట్టి ఫోటో అడిగితే బాగా అనిపిస్తుంది కదా. అండ్ వాళ్ళ ఫ్యామిలీతో ఒక ఫోటో దిగిన. అండ్ ఆ బ్రో అయితే మస్తు ఖుష్ అయ్యి షేక్ హ్యాండ్ ఇచ్చిండు, నాకు కూడా మస్తు అనిపించింది. అండ్ సో ప్రసాదం తీసుకొచ్చినా కదా, అమ్మ అయితే ప్రేమతో ఒక రెండు ముద్దలు పెట్టింది, తిన్నా. అండ్ ప్రసాదం చాలా బాగుండే, అంటే పులిహోర అండ్ లడ్డు రెండు బాగుండే, టేస్టీగా ఉండే. అండ్ ఆకలి మీద ఉండే కాబట్టి గబగబా తినేసినాము.
అండ్ వస్తే ఇక్కడ ఇది రాగి చెట్టు అనుకుంటున్నా, యా రాగి చెట్టే. సో అమ్మ అయితే ప్రదక్షిణ చేసి దేవుణ్ణి బాగా మొక్కుంటుంది. ఏం మొక్కుంటుందో తెలియదు కానీ నాకు తెలిసినంతవరకు అయితే పిల్లలు బాగుండాలి, కొడుకు బాగుండాలి, కూతురు బాగుండాలి, మంచిగా ఉండాలి అనే మొక్కుంటారు. ఏ తల్లైనా అంతే కదా, తల్లి తల్లే. ఫస్ట్ వాళ్ళ పిల్లల కడుపు చూస్తే తన తర్వాతనే వాళ్ళ తన కడుపు చూసుకుంటుంది. సో టెంపుల్ దర్శనం ఇదంతా అయిపోయిన తర్వాత అమీర్పేటలో ఉన్న సుబ్బయ్య గారి భోజనం హోటల్కి అయితే అమ్మని తీసుకొచ్చిన. యాక్చువల్లీ ఇది సడన్ ప్లాన్ అనమాట, అమ్మకి తెలీదు. నేను దారిలో వెళ్తుంటే కనిపిస్తే ఇక్కడ లంచ్ తీసుకొచ్చిన. అండ్ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిన అంటే అమ్మకి వెజ్ అంటే చాలా ఇష్టం, వెజ్ ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది తను అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చిన. అండ్ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే fifteen to twenty varieties of curries తోటి వీళ్ళు ఇక్కడ సర్వ్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు కొసరి కొసరి పెడతారు, తినండి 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 అని. అమ్మాయి కర్రీస్ అని చూసి ఏంద్రా తినాలా వద్దా అన్నట్టుండే. అండ్ ఫైనల్లీ అమ్మ ఒక టేస్ట్ చేయబోతుంది. సో చేసిన తర్వాత అమ్మ ఫుడ్ ఎట్లుంది, నీకు నచ్చిందా అని అడిగితే అమ్మ వాజ్ లైక్ సూపర్ ఉంది అని చెప్పింది. అండ్ నాకు కూడా మస్తు అనిపించింది. అండ్ ఈ డే గురించి మాట్లాడుకుంటే అన్ని పనులు పక్కన పెట్టి అమ్మని ఇలా బయటికి తీసుకొచ్చి అమ్మతో పాటు కూర్చొని లంచ్ చేస్తూ అలా అలా మాట్లాడుతూ మస్తు అనిపించింది నాకు. అండ్ ఇది వ్లాగ్, మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి.
So thank you so much. Karthik Reddy వ్లాగ్స్ని like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కింద ఉన్న గంటలు మాత్రం గట్టిగా కొట్టండి. And thank you so much. Bye అప్పమ్మ.
Bye.
Yeah.